Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ముందుగా చూసుకుంటే ఈరోజు మంగళవారం రోజున అలాగే అక్టోబర్ 1వ తారీఖున రోజున ఎంతమంది రైతులకైతే రైతు భరోసా డబ్బులు జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనం అయితే మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా కౌలు రైతులు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ముందుగా మనం మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. సో నిన్న జరిగిన మీటింగ్లో ఏమన్నారు, అదేవిధంగా రైతులకైతే మిగతా రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు అయితే వస్తాయని మేమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకోవచ్చు. సో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే కౌలు రైతులు కూడా కొంచెం అప్డేట్ అయితే అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళు కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో మాత్రం మీరు కూడా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో ఎప్పుడు వస్తుందో తెలుసుకోవచ్చు. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది రైతులు మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేసేయండి. వీడియోని మాత్రం కంపల్సరీ ఒక లైక్ మాత్రం చేసేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల కోసం రైతు బంధు పథకం కింద ఎంతో కొంత డబ్బులు అయితే అప్పుడు కరెక్ట్ టైంకి అయితే ఇచ్చింది. వీళ్ళు చెప్పిన హామీ ప్రకారం 15,000 కాకుండా 10,000 ఏదైతే చెప్పారో వాళ్ళు అయితే కరెక్ట్ టైం అయితే ఇచ్చారు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా అంటే చాలా దారుణంగా లేట్ చేయడం అయితే జరిగింది అనే విషయం మీరు కూడా తెలుసుకోవచ్చు. జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు అక్టోబర్ వచ్చిన డబ్బులు అయితే రాలేదు. సో దీనిపైన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు సో నిన్న ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మేము రైతుల కోసం రైతు భరోసా పథకం అయితే తీసుకొచ్చాం, దానికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో మన తెలంగాణలో ఎవరైతే సాగు చేసే భూమి ఉంటుందో వాళ్ళకే రైతు భరోసా అందిస్తాం. అదేవిధంగా వచ్చేసి మేమైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. ఈ దసరా కానుక పండగ సందర్భంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పండగ ముందు నుంచే రైతుల ఖాతాలో పూర్తి స్థాయిలో జమ చేసేటట్టు మేమైతే చూసుకుంటున్నాం. దానికి సంబంధించిన ప్రణాళిక సిద్ధం చేసి రైతులకైతే 5వ తారీఖు నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా అయితే వస్తుంది. కాకపోతే 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది అందించడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో 10 ఎకరాలు ఉన్నా సరే రైతుల కోసం దాదాపుగా ఒక 10,000 కోట్లు అయితే ఖర్చు అవుతుంది కాబట్టి మన తెలంగాణలో గవర్నమెంట్కి. సో దీనికి సంబంధించిన 15,000 కోట్లు అయితే వాళ్ళైతే జమ చేసి 10 కోట్లు వచ్చేసి రైతులకైతే జమ చేయడం అయితే జరుగుతుంది వాళ్ళ ఖాతాలో 5వ తారీఖు నుంచి. సో ఈ డబ్బులు అనేది మనకైతే వచ్చేస్తాయి. దాంతోపాటు కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి ఏదైనా అప్డేట్ అయితే ఇచ్చారంటే కౌలు రైతు అలాగే ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ బట్టి కౌలు రైతు ఆ డబ్బులు అయితే తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎందుకంటే ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కౌలుకి చేసుకుంటున్నామని మన తెలంగాణలో ఎలాంటి ప్రాసెస్ అయితే లేదు కాబట్టి సో ఆ విధంగా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే కౌలు రైతులకైతే ఈసారి డబ్బులు రానట్టే అనుకోవచ్చు. మనకైతే రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వీడియో అయితే తీసుకొస్తున్నాను. So thank you.